అమృతకి అర్థం అవుతుంది రుద్ర విధిని కిస్ చేశాడని. తరువాత అనన్య అంటుంది, మిషికా వదిన రండి మనం జ్యువెలరీ షాపింగ్ చేద్దాం, బట్టల షాపింగ్ అయితే అయిపోయింది కదా అందరిది అని అంటుంది. అప్పుడు రుద్ర అంటాడు, ఎవరూ ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు, అందరూ ఇక్కడే కూర్చోండి, నేను మేనేజర్తో చెప్పి అన్నీ ఇక్కడికే తెప్పిస్తాను అని అంటాడు. రుద్ర మేనేజర్కి చెప్తాడు. మేనేజర్ సరే సార్ అని వాళ్ల దగ్గరకి అన్ని తీసుకుని వస్తాడు. మిషికా ముందు తన ఎంగేజ్మెంట్ రింగ్ సెలెక్ట్ చేసుకుంటుంది. తరువాత అందరూ వారికి నచ్చిన వస్తువులు వారు తీసుకుంటారు. విధి అలానే కూర్చొని ఉంటుంది. తనని చూసి రుద్ర వాళ్ల అమ్మ అంటుంది, చూడమ్మా నువ్వు ఎందుకు నీకోసం ఏం తీసుకోవడం లేదు అని అక్కడ ఉన్న డైమండ్ ఇయర్ రింగ్ సెట్ తీసి విధి చేతిలో పెట్టి అంటుంది, ఇవి తీసుకో నీకు చాలా బాగుంటాయి అని అంటుంది. అప్పుడు విధి అంటుంది, లేదు ఆంటీ నాకు ఇలాంటివి అంత ఇష్టం లేదు అని అంటుంది. అప్పుడు ఆమె అంటుంది, అరే లేదమ్మా ఇవి నీకు చాలా బాగుంటాయి, నువ్వు ఇవి తీసుకో అని అంటుంది. అప్పుడు తన్మాయ్, అవును ఆంటీ కరెక్ట్గా చెప్పారు, విధి ఇవి నువ్వు తీసుకో అని అంటాడు. విధి ఏం మాట్లాడకుండా సరే అంటుంది. అప్పుడు అమృత అంటుంది, హా తీసుకో, నువ్వు ఎప్పుడు ఇలాంటి ఖరీదైన వస్తువులు చూసి ఉండవు, ఎప్పుడూ కొనలేవు కూడా, అయినా ఆంటీకి పేదవాళ్లకి దానం చేయడం అంటే ఇష్టం అని అంటుంది. అప్పుడు రుద్ర వాళ్ల అమ్మ అంటుంది, అమృత నీకు ఎప్పుడు ఏం మాట్లాడాలో మీ ఇంట్లో వాళ్ళు నీకు నేర్పించలేదా అని అంటుంది. అందరూ తన వైపు కోపంగా చూస్తారు. మిషిక అంటుంది, అవును నువ్వు తన గురించి అలా ఎలా మాట్లాడగలవు, నువ్వు ఇవన్నీ చేయడానికే ఇక్కడికి వచ్చావా? అయినా నాదే తప్పు, అన్నయ్యతో నిన్ను కూడా ఇక్కడికి తీసుకురమ్మని చెప్పడం అని అంటుంది. అప్పుడు అమృత అంటుంది, మీరు ఆ సెక్రటరీ కోసం నన్ను మాట్లాడుతున్నారా మిషికా? నేను నీకు కాబోయే వదినని అని అంటుంది. మిషిక అంటుంది, ఏంటి నేను నిన్ను నా వదిన అని అనుకోవడం లేదు, అలాగే ఇక ముందు అనుకోను కూడా, కేవలం డాడ్ కోసం నిన్ను భరిస్తున్నాను అని అంటుంది. అయినా నువ్వు ఏమన్నావ్ విధి గురించి, తను ఎవరో తెలుసా నీకు అని తన్మయ్ అంటాడు. అప్పుడు అమృత అంటుంది, అవును నాకు ఇలాంటి అమ్మాయిలు గురించి బాగా తెలుసు, తన బాస్ని తన వైపు అట్రాక్ట్ చేసి వాళ్ల డబ్బుతో సెటిల్ అవ్వాలని చూస్తారు అని అంటుంది. తన్మయ్ అమృతని ఏదైనా అనే లోపే విధి తనని ఆపుతుంది. విధి అంటుంది, అయితే నువ్వు కూడా ఇలానే చేసి నీ కెరీర్లో ముందుకి వెళ్ళావా అని అంటుంది. విధి మాటలు విని అమృత కోపంగా, నీకు ఎంత ధైర్యం నా గురించి ఇలా మాట్లాడటానికి అని అంటుంది. విధి అంటుంది, గొంతు తగ్గించి మాట్లాడు, నాకు నీలా తప్పిచేసి కూడా నా ముందు పెద్దగా మాట్లాడే వాళ్ళు అంటే అస్సలు ఇష్టం లేదు.
ఇంక నా ధైర్యం విషయానికి వస్తే నీకు కావాలంటే ఇప్పుడే ట్రైలర్ చూపిస్తాను, ఇంకోసారి నీ ఈ మురికి నాలుకతో నా గురించి తప్పుగా మాట్లాడకు, అర్థం అయ్యిందా అని అంటుంది. అప్పుడు అమృత అంటుంది, ఏ నీకు నిజం చేదుగా ఉందా? నువ్వు నీ అందం ఎరగా వేసి మిస్టర్ సింఘానియాని నీ ముందు వెనక తిప్పుకుంటున్నావ్ అని నువ్వు చేసేది కరెక్ట్, నేను మాట్లాడితే తప్ప అని అంటుంది. విధి రుద్ర వైపు చూసి, మిస్టర్ రాథోడ్ మీరు మీ గర్ల్ ఫ్రెండ్ని మీ కంట్రోల్లో ఉంచుకోండి, లేదంటే తనని ఇక్కడి నుండి బయటకి గెంటేయాల్సి వస్తుంది అని అంటుంది. అప్పుడు అమృత అంటుంది, ముందు నీ స్థితి చూసుకో, తర్వాత నన్ను గెంటేయడం గురించి మాట్లాడు అని అంటుంది. అమృత మాటలకి సాక్షికి చాలా కోపం వస్తుంది. తను అంటుంది, నీకేమైనా పిచ్చా, తను ఎవరో తెలుసా నీకు అని అంటుంది. అప్పుడు అమృత అంటుంది, తనే మైన ప్రైమ్ మినిస్టరా అని అంటుంది. అప్పుడు తన్మయ్ అంటాడు, నీతో మాట్లాడటం కూడా వేస్ట్, నువ్వు ఏ కంపెనీలోకి అయితే వెళ్లాలని కళ్ళు కంటున్నావో ఆ కంపెనీకి ఓనర్ తను అని అంటాడు. అమృత తన్మయ్ మాటలు విని ఆశ్చర్యపోతుంది. తను అంటుంది, లేదు అలా జరగదు, ఆ కంపెనీ ఓనర్ నువ్వు, తను నిన్ను మాయలో పడేసింది, నువ్వు తనని సపోర్ట్ చేయడానికి అబద్ధం చెప్తున్నావని అంటుంది. రుద్ర ఎప్పటి నుండో ఇదంతా చూస్తూ ఉన్నాడు. ఇప్పుడు తను కోపంగా, జస్ట్ షటప్ అమృత, నేను నిన్ను బయటకి గెంటేయాలని నువ్వు కోరుకుంటున్నావా అని అంటాడు. అమృత అంటుంది, రుద్ర నువ్వు ఒక పనికి మాలిన అమ్మాయి కోసం నువ్వు నాతో ఇలా మాట్లాడుతున్నావా అని అంటుంది. అప్పుడు విధి తన పర్స్లో నుండి ఒక కార్డ్ తీసి మేనేజర్ చేతిలో పెట్టి తన పేమెంట్ చేయమని చెప్తుంది. అప్పుడే విధి ఫోన్కి ఒక కాల్ వస్తుంది. విధి ఫోన్ తీస్తుంది. అటువైపు నుండి మేడం, అది చిన్న మేడం గారికి బాలేదు అని అంటాడు. ఏంటి ఏమైంది అని విధి అక్కడ నుండి పక్కకి వస్తుంది. విధి ముఖం మారిపోతుంది. తన్మయ్ విధి దగ్గరకి వచ్చి విధి ఏమైంది అని అడుగుతాడు. విధి అది శివి అని ఆగపోతుంది. అప్పుడు తన్మయ్కి అర్థం అవుతుంది ఏంజల్కి ఆరోగ్యం బాలేదు అని. తను ఏంజల్కి అని అంటాడు. అంతలో విధి తనని ఏం మాట్లాడొద్దు అని అంటుంది. వెంటనే నేను ఇక్కడి నుండి వెళుతున్నా అని అంటుంది. తన్మయ్ అంటాడు, నేను కూడా నీతో వస్తాను విధి అని అంటాడు. వద్దు నువ్వు రావద్దు, నువ్వు ఇక్కడే ఉండు అని అంటుంది. సరే నువ్వు ఏం షాపింగ్ చేయలేదు అని అంటాడు. విధి అంటుంది, నా కోసం నువ్వే నీకు ఏది నచ్చితే అది తీసుకో అని అంటుంది. తరువాత విధి హాస్పిటల్కి వెళుతుంది. విధి తన కార్ నుండి దిగగానే ఒక గార్డ్ వచ్చి తనతో అంటాడు, మేడం చిన్న మేడం లోపల ఉన్నారు అని తన దగ్గరకి విధిని తీసుకెళ్తాడు.
విధి లోపలికి వెళ్లగానే శివి బెడ్ మీద పనుకుని ఉంటుంది. విధి వెంటనే శివి దగ్గరకి వచ్చి తనని చెక్ చేస్తుంది. తను బానే ఉంది అని విధికి అనిపించిన తరువాత తను శివి వైపు చూసి కోపంగా అంటుంది, నేను నీకు ఎన్నిసార్లు చెప్పాను ఇలా పరిగెత్తకూడదు అని, నువ్వు నా ఒక్క మాట కూడా వినవు, ఇప్పుడు నువ్వే చెప్పు నేను ఏం చేయాలో అని అంటుంది. అప్పుడు శివి శాడ్ ఫేస్ పెట్టుకొని, సోరీ మమ్మా, నేను కావాలని చేయలేదు, నేను ఆడుకుంటున్నాను, నా హార్టే ఫాస్టుగా పరిగెడుతుంది, నువ్వు డాక్టర్ కదా, నువ్వు నా హార్ట్ సరిచేయి, నేను నిన్ను ఎప్పుడూ ఇబ్బంది పెట్టను అని అంటుంది. నేను నిన్ను మరలా భయపెట్టించాను కదా అని అంటుంది. విధి అంటుంది, అవును నువ్వు మమ్మాని చాలా భయపెట్టించావ్, ప్రామిస్ చేయి ఇంకోసారి ఇలా చేయను అని అంటుంది. అప్పుడు శివి అంటుంది, లేదు మమ్మా, నేను కావాలని చేయలేదు, అలా జరగపోతుంది మరియు నాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది అని అంటుంది. తన మాటలు విని విధి కళ్లలో నీళ్లు తిరుగుతాయి. తను వెంటనే శివి చూడకుండా తన కళ్ళు తుడుచుకుంటుంది. విధి తన చేయి విధి తలపైన పెట్టి శివితో అంటుంది, చూడు ఒకరోజు నా శివికి నయం అవుతుంది అని అంటుంది. అప్పుడు శివి అంటుంది, నిజంగా మమ్మా, నిజంగా తల్లి అని విధి అంటుంది. అప్పుడే విధి పక్కనే ఉన్న శివాయిని పిలిచి, శివాయ్ నువ్వు అక్కడ ఎందుకు నించున్నావ్, ఇలారా అని అంటుంది. అప్పుడు విధి దృష్టి శివాయ్ చేతులు కాళ్ల మీద పడుతుంది. శివాయ్ చేతులు కాళ్లకి చిన్న గాయాలు అయి ఉంటాయి. విధి అంటుంది, శివాయ్ నీకు ఈ దెబ్బలు ఎలా తగిలాయి, నువ్వు నాకు ఇప్పటి వరకు ఎందుకు చెప్పలేదు అని అంటుంది. అప్పుడు అక్కడే ఉన్న రూప అంటుంది, అది విధి శివికి బాలేనప్పుడు నేను తన దగ్గరకి వెళ్లే లోపే శివాయ్ పరిగెత్తుకుంటూ తన దగ్గరకి వెళ్ళాడు, అప్పుడు తనకి దెబ్బలు తగిలాయి అని అంటుంది. విధి అంటుంది, శివాయ్ నువ్వు నాకు ఎందుకు చెప్పలేదు అని అంటుంది. శివాయ్ అంటాడు, అరే మోం నువ్వు పనిచేసి ఆలసిపోయావ్, ఇంత చిన్న విషయానికి కూడా నిన్ను ఇబ్బంది పెట్టడం ఎందుకు, అదే తగ్గపోతుందిలే అని అంటాడు. విధి శివాయ్ నీ దగ్గరకి తీసుకుని లేదు, అలా ఎలా తగ్గపోతుంది అని నర్స్ని పిలిచి మెడికల్ కిట్ తెప్పించి తనే శుభ్రం చేసి అయింట్మెంట్ రాస్తుంది. రెండు గంటల తరువాత విధి పిల్లలని తీసుకొని ఇంటికి వెళుతుంది. తరువాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అంటే చూస్తూ ఉండండి. నా ప్రేమా నువ్వే, నా ద్వేషము నువ్వే.